హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో మహాలక్ష్మి స్కీమ్ కింద ఐదు వందలకే గ్యాస్ సబ్సిడీ అమౌంట్ పడకపోతే ఇలా చేయండి, వెంటనే పడతాయి. ఆసరా పెన్షన్ల పెంపు, మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ప్రత్యేక నిధులకు ప్రభుత్వం సన్నాహాలు, వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తెలంగాణలో మహాలక్ష్మి పథకం కింద ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తున్నారు కదా అండి. అందులో చాలా తక్కువ మందికి మాత్రమే సబ్సిడీ అమౌంట్ పడుతున్నాయి. మిగతా చాలా మందికి ఆ అమౌంట్ అనేది సబ్సిడీ అమౌంట్ రిటర్న్ రావట్లేదు, బ్యాంకులో పడట్లేదని చాలామంది చెప్తున్నారండి. అయితే ఫస్ట్ మొదట్లో కొంచెం ఒక నెల రెండు నెలలు అట్లా పడినాయి, తర్వాత నుంచి బంద్ అయిపోయినాయి. ఇప్పటి వరకు గ్యాస్ సబ్సిడీ అమౌంట్ అనేది రావట్లేదు మాకు అని చెప్పేసి అని చాలా అంటే చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయండి. అయితే సబ్సిడీ అమౌంట్ రాకపోవడానికి కొన్ని కారణాలు అయితే ఉంటే వాటిల్లో ముఖ్యంగా అంటే స్టార్టింగ్ నుంచి రాని వాళ్ళకి కొన్ని కారణాలు ఏంటంటే, గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి, అంటే మీరు ఏ గ్యాస్ అయితే వాడుతున్నారో వారు ఆ గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి ఈకేవైసీ అంటే గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు వేలిముద్రలు తీసుకొని ఈకేవైసీ చేయించుకుంటారండి. అలా చేయించుకున్న తర్వాత కంపల్సరీగా మీకు పేమెంట్ అనేది పడుతుంది. దాని తర్వాత మీరు బ్యాంక్కి కూడా వెళ్ళి, అంటే మీరు ఏ బ్యాంకీ నెంబర్ అయితే ఇచ్చారో గ్యాస్ ఏజెన్సీకి, ఆ గ్యాస్ ఆఫీస్కి, ఆ బ్యాంకీకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేయించాలండి. అలా ఎన్పిసిఐ లింక్ ఉన్న వాళ్ళకే డబ్బులు అనేవి త్వరగా పడతాయి. ఇప్పటి వరకు నేను చెప్పింది, ఇప్పటి వరకు కూడా సబ్సిడీ అమౌంట్ ఒక్క రూపాయి కూడా పడని వారికి ఇవి చేయించుకోవాలి తప్పనిసరిగా. ఇంకోటి ఏంటంటే, ఆల్రెడీ మాకు డబ్బులు పడ్డాయి, ఒకటి రెండు సార్లు గ్యాస్ సబ్సిడీ అమౌంట్ పడ్డాయి, కానీ మళ్ళీ దాని తర్వాత నుంచి ఆగిపోయినాయి. మరి అది ఎందుకు జరుగుతుంది, మాకు అమౌంట్ ఎందుకు పడట్లేదు అని చాలామంది అయితే అడుగుతారు కదా, మరి ఆ డౌట్ కూడా వస్తుంది కదా అండి. అయితే అలాగ పడకపోవడానికి, ఒకటి రెండు సార్లు పడి మిగతా టైంలో పడకపోవడానికి కారణాలు ఏంటంటే, గవర్నమెంట్ దగ్గర బడ్జెట్ లేకపోవడం. ఆ బడ్జెట్ అనేది ఆయిల్ కంపెనీలకి ఇవ్వకుండా ఆపేస్తే ఆయిల్ కంపెనీ వాళ్ళు మీకు సబ్సిడీ అమౌంట్ అనేది రిటర్న్ చెయ్యట్లేదు. అందుకని ఈ కారణం వల్లనే ఆల్రెడీ ఒకటి రెండు సార్లు పడిన వాళ్ళకి ఈ కారణాల చేతనే డబ్బులు అనేవి రావట్లేదండి. ఈ గ్యాస్ సబ్సిడీ అమౌంట్ గురించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకొక మెయిన్ అప్డేట్ అయితే వచ్చిందండి, ముఖ్యమైన అప్డేట్ అది. ఆ పదహారు రూపాయలు ఏమో పడతాయి కదా అండి గ్యాస్ సబ్సిడీ అమౌంట్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది. ఆ డబ్బులు కూడా పడాలంటే కంపల్సరీగా సంవత్సరానికి ఒకసారి గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి, గ్యాస్ మనం ఏ గ్యాస్ అయితే వాడుతున్నామో ఆ గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి కంపల్సరీగా ఈకేవైసీ అనేది చేయాలంటండి. ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ముఖ్యమైన అప్డేటు, ఒక వారం రోజుల క్రిందటే వచ్చిందండి. కంపల్సరీగా సంవత్సరానికి ఒకసారి గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మనం ఏ గ్యాస్ అయితే వాడుతున్నామో ఆ గ్యాస్ ఏజెన్సీ దగ్గర మనం ఈకేవైసీ అప్డేట్ అయితే చేయించుకోవాలంట. అది ఎందుకు అంటారా? మనం లైవ్గానే ఉన్నాము అని తెలుసుకోవడం కోసమే ఈ బయోమెట్రిక్ అనేది కంపల్సరీగా వేలిముద్రలు వేయించుకొని కంపల్సరీ ఈకేవైసీ అప్డేట్ చేస్తారంట. దానికోసమే ఇదండి. నేను టైటిల్లో పెట్టిన అప్డేట్లో ఇంకొక రెండు అప్డేట్స్ ఇవ్వాలి కదా అండి. ఆసరా పెన్షన్ల పెంపు, మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు, వీటి కోసం ప్రత్యేక నిధులైతే ఏర్పాటు చేయాలని చూస్తున్నారంటండి. ఈ ఎలక్షన్స్ అయిపోగానే ఈ రెండింటికి నిధులైతే ఏర్పాటు చేస్తారంట. వీటి కోసం ప్రత్యేక సన్నాహాలు చేస్తున్నట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఈరోజు జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి కాబట్టి కంపల్సరీగా జూబ్లీ హిల్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ఓటు అనేది వినియోగించుకోండి. ఓటు అనేది చాలా వాల్యుబుల్ అండి. కంపల్సరీగా మీరు ఓటు వేయండి. వెళ్ళి మీకు నచ్చిన ప్రభుత్వానికి ఓటైతే వేయండి తప్పనిసరిగా. సో మీకు నచ్చిన ప్రభుత్వం ఏది, ఏ ప్రభుత్వం వల్ల మీరు సంతోషంగా ఉన్నారు అనేది కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. మీరు ఏ ప్రభుత్వానికి ఓటు వేయబోతున్నారు అనేది కూడా చెప్పండి. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈరోజు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి అస్త్రం అనేది, ఓటు అనే అస్త్రం మీ చేతుల్లో ఉందండి. మరి మీరు ఎవరికి, ఏ పార్టీకి ఓటేసి గెలిపించుకుంటారు, ఎవరికి అధికారం అనేది ఇస్తారనేది ఇక మీ చేతుల్లోనే ఉంది. తప్పనిసరిగా ఓటు అయితే వేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక అందరికీ షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.